నమస్తే. ఫ్లా fleex seeds అవిసె గింజలు అని కూడా అంటారు. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. మనకి హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్నప్పుడు, ఈ ఒమేగా తక్కువగా ఉన్నప్పుడు తక్కువ కాకుండా చూసుకోవాలంటే ఈ అవిసె గింజలు పొడి మనం కారపొడిలా చేసేసుకుంటే రోజు ఏం తింటే అది, ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ, రోజు ఒక స్పూను మనం దా అన్నంలో కలుపుకొని తినడం వలన మనకి ఒమేగా త్రీ అనేది అందుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. మనం మామూలుగా తినాలంటే కొంచెం ఎలాగైనా అశ్రద్ధ చేస్తాం. ఇలా కారపొడిలాగా అయితే మనమే కాదు పిల్లలకు కూడా పెట్టడానికి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు fleex seeds, soya beans గింజలు ఎప్పుడు ఇలాగా ముందు వేడి చేసుకోవాలి. ఎందుకంటే దా దాంట్లో టాక్సిన్స్ అనేవి ఉంటాయి. అవి పోవాలంటే తప్పనిసరిగా ముందు మనం ఇలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చిటపట్లాడేలాగా వేయించుకొని తీసుకున్నాక మనం పొడైనా ఏదైనా చెయ్యాలి. డైరెక్ట్గా ఎప్పుడు వాడకూడదనమాట. ఈ సోయాబీన్స్ కూడా మనం గోధుమ పిండిలో అవి వేసుకొని ఆడించుకోవడం వలన మంచి మంచి ప్రయోజనాలు మనకు అందుతాయి. కాకపోతే కొంచెం వేయించుకోవాలి. అది ఇంకో వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడు అవిసె గింజల్ని కొంచెంసేపు ఇలా వేయించండి. గుండెకి ఓన్లీ కొవ్వు పదార్థాలే కాదు, మనకి ఈ గుడ్ బ్యా గుడ్ కొలెస్ట్రాల్ తగ్గినప్పుడు కూడా మనకి హార్ట్ అటాక్ వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. చాలామంది నూనె లేకుండా తింటున్నాం, అసలు ఆయిలే మానేసాం మేము అంటారు. అది చాలా తప్పు. మంచి ఫ్యాట్ ఉన్న అవి మనం తీసుకోవాలి. ఫ్యాట్ కూడా మన బాడీకి అవసరమే. చిటపట చిటపటలాడుతున్నాయి ఆవాల్లాగా. అలా చిటపటలాడినప్పుడు మనం దీన్ని వేరే దాంట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అంటాం చూడండి చిటపట చిటపట అని. ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. కొద్దిగా నూనె పోసుకోండి, ఎక్కువ వేయొద్దు, కొద్దిగానే. ఆ పొడికి సరిపడగా ధనియాలు వేయండి, అలాగే జీలకర్ర వేయండి, అలాగే ఒక గుప్పిడి బాగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు.
ఎండుమిర్చి వేసుకోండి. అంతా వేగిపోయింది బాగా. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, చింతపండు ఏమన్నా తడి పొడి ఉంటే ఒకసారి ఇలాగన్నీ వేడి మీద కలిపేసి బాగా చల్లారాక కారపొడి చేసుకోవడం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మొత్తం అన్నీ కలిపి చల్లారాక కారపొడి చేసుకోవాలి. తీసుకొని చల్లారాక పొడి చేసుకోవాలి. చల్లారింది. ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసుకోవాలి. గింజల కారపొడి రెడీ. ఇది ఇడ్లీ, దోశ, అన్నం ఎందులోకైనా వేసుకున్న ఎవరైనా తినొచ్చు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.